నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోస్ కోసం. ముఖ్యంగా ఈ వీడియోలో మనం ఇష్టపాల యోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యోగం అనేది ఎలా ఏర్పడుతుంది, దీనివల్ల మనకి లాభ నష్టాలు ఏమిటి, ఫలితం ఎలా ఉంటుంది అనే అంశాలని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా యోగము అంటే అందరూ కూడా మంచిగానే ఉంటుంది అనుకుంటారు. మనం గత వీడియోలో ఒక వీడియోలో చేసుకున్నాం. ఆ వీడియోలోనే కాస్త ఇబ్బందికరమైన అంశం మనకి వచ్చింది, శకట యోగం అని. అలా మరికొన్ని యోగాలు కూడా ఉంటాయి. దీని మీద రకరకాలు ఉన్నాయి. 100 యోగాలు, 200, 300, కొన్ని వేల యోగాలు కూడా ఉన్నాయి. వీటి మీద కొంతవరకు మనకి పరిశీలించి మనకి జాతక పారిజాతకంలో చెప్పటం అనేది జరిగింది. ఇట్లా కొన్ని యోగాలు తీసుకున్నట్టయితే ఇష్టపాల యోగం, ఇది కూడా అంటే ముఖ్యంగా మనకి తీసుకున్న కొన్ని కొన్ని మనం పరిశీలించుకునే అంశాలు చూసినప్పుడు కేంద్రాలు, పనపరాలు, అపోక్లీమాలు, ఉపచయాలు ఇట్లా మాట్లాడుతూ ఉంటాం కొంత మనం. అంటే ఇది కొంత జ్యోతిష్యపరమైన భాష, అందరికీ అర్థమవుతుందా అంటే అర్థమవు. కేంద్రము అంటే లగ్నం ఎక్కడి నుంచి ఏర్పడుతుందో అక్కడి నుంచి 1, 4, 7, 10, ఇది కొంతవరకు అందరికీ అర్థమవుతుంది. కాస్త వింటూ ఉంటారు కాబట్టి ఏ లగ్నము ఏ లగ్నము కేంద్రము అట్లా అంటూ ఉంటారు, చెప్తూ ఉంటారు, కొంతమంది వింటూ ఉంటారు. కాస్త జ్యోతిష్య ఫలితాలు, వార ఫలాలు, మాస ఫలాలు వింటూ ఉంటారు కాబట్టి తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇవి వచ్చేటప్పటికి కొంత ఇది అర్థం కానిది ఏంటయ్యా అంటే పణపరాలు, అపోక్లీమాలు అని. పణపరాలు అంటే 2, 5, 8, 11 స్థానాల్ని పణపరాలు అంటారు. మనం చాలా ఎప్పుడో వీడియోస్లో చెప్పుకున్నాం ఒక సంవత్సరంన్నర క్రితం. వీటిల్లో ఎక్కడ గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఎంత పర్సంటేజ్ మనకి గ్రహాలు ఫలితం ఇస్తాయి అని, కేంద్రాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, అపోక్లీమాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, ఉపచయాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, అలాగే అపోక్లీమాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది. ఈ వీడియోకి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఇక్కడ అపోక్లీమాల గురించి మనం తెలుసుకోవాలి. అపోక్లీమాలు అంటే 3, 6, 9, 12, మొత్తం మనకి 12 రాశి చక్రాలు. 1, 4, 7, 10 అయిపోయింది కేంద్రాలు, ఇంకా 8, అవి 2, 5, 8, 11 పనపరాలు అయిపోయింది. 8 స్థానాలు అయిపోయినాయి. ఇంకా మనకున్నది 4 స్థానాలు. ఈ 4 స్థానాలు వచ్చి 3, 6, 9, 12. ఈ స్థానాలనే మనం అపోక్లీమాలు అంటారు వీటిని. కాబట్టి లగ్నం నుంచి మూడోది, ఆరోది, తొమ్మిదోది, 12ది, వీటినే మనం అపోక్లీమ రాసులు లేదా అపోక్లీమ స్థానాలు అని కూడా అంటాం.
ఈ రాసుల్లో లేదా ఈ స్థానాల్లో కాకుండా ఇతర స్థానాల్లో అన్ని గ్రహాలు ఉన్నట్టయితే, అంటే మనకి 9 గ్రహాలు రాహుకేతువులతో కలుపుకుని ఈ అపోక్లీమ రాశుల్లో కాకుండా ఇతర స్థానాల్లో ఉన్నట్టయితే దాన్ని మనం ఇష్టపాల యోగము అని చెప్పని అంటాం. అంటే లగ్నం నుంచి 3వ స్థానంలో గ్రహం ఉండకూడదు, 6వ స్థానంలో గ్రహం ఉండకూడదు, 9వ స్థానంలో గ్రహం ఉండకూడదు, 12వ స్థానంలో కూడా గ్రహం ఉండకూడదు. కాబట్టి అపోక్లీమ రాశుల్లో కాక ఇతర స్థానాల్లో ఉంటే దాన్ని ఇష్టపాల యోగము అని చెప్పని అంటారు. కాబట్టి ఎవరి లగ్నంలో అయినా ఎవరి రాశి చక్రంలో అయినా వాళ్ళు పరిశీలించుకున్నప్పుడు లగ్నం నుంచి 3వ స్థానం, 6వ స్థానం, 9వ స్థానం, 12వ స్థానం వీటిల్లో గ్రహాలు ఉన్నాయా లేవా అనేది చూసుకోవటం మనకి ఎంతైనా ఇంపార్టెంట్. ఈ రాశుల్లో కాక ఇతర స్థానాల్లో ఉన్నట్టయితే వారికి యోగం ఏర్పడుతుంది అని చెప్పి చెప్పటం జరిగింది. వీళ్ళు సర్వ సౌఖ్యాలు పొందటము, పుణ్యకార్యాలు చేయటానికే పుట్టారా అన్నట్టుగా అన్నిటికీ కూడా గుళ్ళు గోపురాలు నిర్మించడము, తీర్థయాత్రలు అనేవి చేయటము, అలాగే పుణ్యకర్మల్ని ఆచరించటము, సుఖ సౌఖ్యాలు అనేది పొందటము. ఇప్పుడు చూసిన దాంట్లో అయితే మనం వంశపారంపర్యంగా గొప్ప గొప్ప కుటుంబాల్లో జన్మించటం, అంటే ఆస్తిపాస్తులు కానివ్వండి, స్థిరపరులుగా ఉంటారు కొంతమంది, వారి కుటుంబాల్లో జన్మించడము. జన్మతః వీరు పూర్వజన్మలో చేసుకున్న సుకృతాన్ని బట్టే మనం ఈ జన్మలో మనం ఏదైనా కష్ట నష్టాలు కానీ సుఖాలు, భోగాలు, రోగాలు ఏదైనా సరే మనం అనుభవిస్తూ ఉంటాం. దాన్ని బట్టే ఈ కర్మలో మనకి ఏదైనా యోగం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇది అంతా మంచి జరుగుతుంది. వారు మంచిగా వారి జీవితం అనేది చక్కగా ఆడుతూ పాడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమీ రాకుండా వారి జీవితంలో ఒడిదుడుకులు అనేవి లేకుండా వారి జీవితం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ ఇష్టపాల యోగంలో జన్మించిన వారు మంచి యోగవంతమైన జీవితాలు గడుపుతారు అని చెప్పి మనం చెప్పవచ్చు. నమస్కారం.